Where you I will be.
Hi అండి అందరికీ. బియ్యపిండితోటి చెక్కలు చేస్తున్నానండి. ఈ చెక్కలు గుంటూరులో అయితే తెపాలా చెక్కలు అని అంటారండి. ఆ తెపాలాని ఇట్లాగ బోర్లించి దాని మీద కవర్ వేసి చేస్తారనమాట. అందుకే అవి గుంటూరులో తెపాలా చెక్కలు అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారులేండి. మా ఇంట్లో అయితే మేము మామూలుగా చెక్కలు అని అంటాము. ఇవి బియ్యపిండితో చేస్తానండి.
ఇది తడి బియ్య పిండి అండి. బియ్యం నానబెట్టి ఆరబెట్టిన తర్వాత మరకి పట్టించామన్నమాట. తడి బియ్య పిండి అనమాట, మామూలు పొడి బియ్య పిండి కాదు. పొడి బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ తొందరగా కలర్ వస్తాయి అన్నమాట. ఇవైతే అంత తొందరగా కలర్ రావు, చక్కగా ఫ్రై అవుతాయి లోపల. అంతేనండి తేడా. పొడి బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. ఇందులో అయితే నేను నెయ్యి వేస్తున్నానండి. ఉప్పు సరిపోదేమో అని ఇంకొంచెం వేస్తున్నాను, అంటే 2 స్పూన్లు ఉప్పు వేసినట్టు. ఇదంతా ఇలా కలిపేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళతో కలుపుకుంటే ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉంటాయన్నమాట. మరి ఎక్కువ వేడి నీళ్ళతో కలిపేసాము అంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుతాయి అన్నమాట, పీల్చేస్తాయి. అందుకని చెప్పి నేను ఇలా చేస్తున్నాను అన్నమాట. పిండి అంతా ఈ విధంగా కలుపుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత, నెయ్యి లేదంటే బటర్ కూడా వేసుకున్న అయితే చాలా బాగుంటుంది. ఇందులో బటర్ కంటే కూడా, బటర్ అంటే అమూల్ బటరు అలా కొనుక్కొస్తాం కదా మనం, అలా కాకుండా మనం ఇంట్లో తీసిన వెన్న ఉంటుంది కదా, ఆ వెన్న అయితే మాత్రం భలే వస్తాయండి చెక్కలు, భలే గుల్లగాను చాలా బాగా వస్తాయి అన్నమాట. కరకరలాడుతూ వస్తాయి వెన్న వేసుకుంటే మాత్రం. ఇది పచ్చిమిరకాయలు పేస్ట్ చేసి తీసుకొచ్చాను అనమాట. అల్లము ఎక్కువ వేయలేదండి, ఒక్క ఇంత చిన్న ముక్క వేసాను అనమాట. మా ఇంట్లో అల్లము ఎక్కువ ఇష్టపడరు ఇందులో వేస్తే కనుక, అందుకని తక్కువ వేసాను. 5 పచ్చిమిరకాయలు అయితే వేసానండి. అరకిలో పిండిది, అరకిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటుందిలేండి. ఇందులో కొంచెం కారం కూడా వేస్తానండి నేను. కారం కూడా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే ఉట్టి కారం అంటే ఎర్రగా ఉంటాయి కాబట్టి నేను పచ్చిమిరకాయల పేస్ట్ వేసాను. ఇలాగ కారం కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే పెసరపప్పు నానబెట్టి పెట్టాను, ఆ పెసరపప్పు కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇదంతా మామూలుగా మనం చెక్కల పిండి అంటే చపాతీ పిండి లాగా కలిపేసుకొని ఓ పక్కన పెట్టేసుకోవాలి. ఆల్రెడీ కడిగేసాను పెసరపప్పు. ఇవన్నీ కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవటమే. పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చండి. నానబెట్టుకోవాలన్నమాట. ఇదైనా నానబెట్టాల్సిందే, పెసరపప్పు నానబెట్టుకునే వేసుకోవాలి. చూసి చూసుకొని వేయాలండి వాటరు. వాటరు చూసుకుంటూ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత చూపిస్తాను. మొత్తం కలిపేసిన తర్వాత ఇలాగ క్లాత్ వేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఎమ్మటే చేసేస్తానులేండి. ఆయిల్ రెడీ చేశానండి. ఇప్పుడు మనం చెక్కలకి అవన్నీ చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుందాము. పిండి ఆయిల్ రెడీ చేశాను కదండి. పిండి రెండుగా చేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకొని దీనికి మాత్రం క్లాత్ కప్పుతాను. ఇంతవరకు మాత్రం ఉండలు చేసేస్తాం. కొంచెం తీసి పక్కకు పెట్టాను. ఇంకా మిగిలింది ఇవి ఉండలు చేసేద్దాం. ఉండలు చేసి రెడీగా పెట్టుకుంటే చెక్కలు తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇలాగ బాల్స్ లాగా రెడీ చేసేస్తున్నాను. ఫస్ట్ చిన్నది వేస్తానండి, ఒకటి వేసి చూద్దాము. ఇది ఆయిల్ అయితే బాగా ఎక్కువ వేడైతే ఉండకూడదు. ఎక్కువ వేడి లేకుండా పెట్టుకోవాలి. మళ్ళీ లోపల ఫ్రై అవ్వవు కదా, తెలుసు కదా మీకు. చిన్నది చేస్తానండి, ఒకటి చిన్నది చేసేసి చూద్దాం ఎలా వస్తుందో, కరెక్ట్గా ఫ్రై అవుతుందా లేదా, ఆయిల్ వేడయిందా లేదా అనేది చూసుకుందాం. ఇలా చేసి వేసేయచ్చండి. అంటే అన్నీ ఒకేసారి ఇలా కవర్తో పెట్టుకొని చేసుకొని కూడా వేసుకోవచ్చు. అన్నీ ముందు రెడీ చేసేసుకుంటే ఒకేసారి వేయచ్చు అనమాట. చిన్నదైతే వేసి చూస్తున్నా ఫస్ట్, చూద్దాం అదే మాత్రం ఫ్రై అయిద్దాం. ఇప్పుడు హైలో పెడతాను. ఇంకొకటి కూడా రెడీ చేస్తాను. పూరీ ప్రెస్తో కూడా చేసేసుకోవచ్చండి. ఆల్రెడీ ఆయిల్లో కొంచెం పిండి వేసి చూశానులేండి. బాగానే వస్తున్నాయి. కొన్ని అయితే రెడీ చేసి తీసుకొస్తాను. కొన్ని ఒక ప్లేట్లో రెడీ చేసేసుకుంటే అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు పొడిపిండి అనుకోండి, కలరు తొందరగా వచ్చేస్తుంది అనమాట. అసలు కాలకు ముందే కలర్ వచ్చేస్తుంది, లోపల మళ్ళీ ఉడకదు. అందుకని చెప్పి నేను పొడిపిండితో కూడా చేసుకోవచ్చు. నేను చక్రాలు కూడా చేస్తుంటాను మామూలుగా, పొడిపిండితో కూడా చేస్తాను. ఇప్పుడు బియ్యం పిండి అయితే పట్టించాను కదా గిర్నీకి, కడిగి ఆరబెట్టాను. అరిసెలకు పట్టించినప్పుడే పట్టించేసానండి. పిండి కూడా గిర్నీకి ఇచ్చేసాను. కొంత పిండి, ఒక అరకిలో అంత పిండి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మరి మరీ వెళ్ళి ఇల్లు దగ్గర పట్టించుకొని రండి అంటే మళ్ళీ ఎవరు వెళ్ళరు కదా, అందుకని నేను ఒకేసారి ఇచ్చాను అనమాట. ఆ రోజు చేయకుండా ఈరోజు చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసా ఆల్రెడీ. ఇంకా ఇవన్నీ చేసుకొని తీసుకొస్తాను, ప్లేట్లో పెట్టేసుకొని చేసుకొస్తాను అనమాట. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత ఒకేసారి ఫ్రై చేద్దాం. ఈసారి స్టవ్ తగ్గించేస్తాను. ఇదిగోనండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. చూసారా, <laughs> ఇలా ఫ్రై అయిందనమాట. చక్కగా ఇలా ఫ్రై చేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. నేను వెళ్ళి స్టవ్ తగ్గించేసి ఇవన్నీ రెడీ చేసి తీసుకొస్తాను. ఒకేసారి వేద్దాం. ఇవి ఆరిపోతే మాత్రం సరిగ్గా రావండి, ఆరకూడదనమాట. ఆరకుండానే మనం క్లాత్ వేసేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా చేసుకోవాలన్నమాట. పిండి ఆరిపోయింది అనుకోండి సరిగ్గా రావన్నమాట. ఇది ఒకటి ఉంది చెక్కలతోటి, ఇది బియ్యం పిండి కదా, అందుకని బియ్యం పిండి వల్ల ఇలా ఇబ్బంది ఉంటుంది. నేను బాగా పలచగా చేస్తున్నానండి, అందుకే ఇలా వస్తున్నాయి.
ఎక్కువ పలచగా కావాలని అలా చేస్తున్నాను అంతే. ఇంకో 4 రెడీ చేసేద్దాం. ఇది ఆరిపోకముందే రెడీ చేసుకోవాలి, లేకపోతే విడిపోతాయి చెక్కలు, రావన్నమాట. పిండి ఆరిపోతుంటే రావు సరిగ్గా, అదే ప్రాబ్లం, ఇంకేం ఉండదు. ఇవి 4 తీసిన తర్వాత ఈ 4 వేసి ఫ్రై చేసుకుందాం. ఎందుకు అన్నీ ఒకేసారి వేసుకోవడం అని, అవి సగం ఫ్రై అవుతాయి, ఇవి సగం ఫ్రై అవుతాయి అన్నమాట. ఎవరన్నా చేసే వాళ్ళు ఉంటే చక్కగా చేసి చేస్తుంటే ఇందులో వేసేయటమేనండి, తొందరగా అయిపోతాయి.
దేవి ఇవన్నీ ఒకేసారి వేసేయచ్చు కదా, ఒకటి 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 వేస్తున్నాము, అన్నీ ఒకేసారి వేసి
ఫ్రై అవ్వాలి, అయ్యా అయిన తర్వాత వేస్తాను. యూట్యూబ్లో ఒక్క నిమిషంలో చేసేసుకోవచ్చు అని పెడతారు, కానీ ఇవి పిండి వంటలండి. పెద్దవాళ్ళు అయితేనే గబగబా చేయగలుగుతారనమాట. అలా అని చెప్పి పిల్లలు ఎవరన్నా స్టార్ట్ చేశారనుకోండి, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. మామూలుగా ఏముంది చెప్పేస్తారు, 5 నిమిషాల్లో చేసేయచ్చు 100 చెక్కలు అంటారు. ఎలా చేస్తారండి? అవి ఫ్రై అవ్వడానికి టైం పట్టిద్ది కదండి. అన్నంత మాత్రాన అయిపోతాయా అండి అవి? ఇంక ఇవన్నీ ఒక 4 చేసేసి పెడతాను. అయితే అయిపోయినాయి, ఫ్రై అయిపోయినట్టున్నాయి కదా. ఇంకెంతకంటే అవ్వక్కర్లేదు, ఎందుకంటే ఇది పొడిపిండి కదా, ఇంకెక్కువ కలర్ రాక్కర్లా. కొంచెం స్టవ్ తగ్గించు, ఈలోపు రెడీ చేస్తాను. కొంచెం సన్నగా చేయడం వల్ల అవి అంటుకుపోతాయి అన్నమాట, రావు. ఇదిగోండి ఇలా చేశాను, ఆయిల్లో వేస్తున్నాను. బాగా చేయి మీద పడింది. ఈలోపు ఇవన్నీ రెడీ చేస్తాను నేను. కాలేలోపు రెడీ. అయ్యో స్టవ్ హైలో పెట్టుకోవాలి కదా. అవి వేసిన తర్వాత హైలో పెట్టుకుంటే బాగుంటుంది. అది ఫ్రై అవ్వాలి కదా, హైలో పెట్టకపోతే ఎలా.
కూర్చొని చేస్తే చక్కగా చేసుకోవచ్చు నిదానంగా. అందుకే అందరు పొయ్యిల మీద చేసేది. చిన్నప్పుడు మా అక్క మా అమ్మ వాళ్ళందరూ పెట్టుకొని చుట్టూరు చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు చక్కగా సాయం చేయడానికి. ఇప్పుడు ఎవరు వస్తారు? ఈ అపార్ట్మెంట్లో ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోవడమే ఎక్కువ.
ఉన్నారులే కొన్ని కొన్ని అపార్ట్మెంట్లో మంచిగా మాట్లాడుకుని అందరు కలిసిమెలిసి చేస్తా ఉంటారు.
కొన్ని కొన్ని చోట్ల ఉంటారు కానీ కొన్ని చోట్ల అలా ఉండదు. ఏం లేదు, వాళ్ళు ఏదైనా జాబ్కి వెళ్ళి రావటం, ఇంటికి రాగానే ఇంట్లో వాళ్ళ పని వాళ్ళకి సరిపోతూ ఉంటుంది. వాళ్ళు మనతో మాట్లాడలేదు అని అనుకుంటే ఎలా? ఇది కూడా తిరగేయాలి.
ఒక్కో అపార్ట్మెంట్లో ఒకలాగా ఉంటారు.
ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఇద్దరు జాబులు చేస్తే కానీ కుదరదు, అలా ఉంది పరిస్థితి. అందువల్ల ఎవరితోటి ఎవరు మాట్లాడుకోవడానికి కుదరదు. ఏదో ఆ లిఫ్ట్లో ఏమన్నా కలిస్తే మీరు ఏం చేస్తున్నారు ఏంటి అది ఇది మాట్లాడుకుంటూ ఉండొచ్చు.
ఆ!
ఇప్పుడు కమ్యూనిటీలు వచ్చినాయి కదా, అక్కడైతే బాగుంటాయి. ఇప్పుడు తీసేయచ్చు, ఇంకా అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. నువ్వు ఎక్కువ ఫ్రై చేస్తున్నట్టు నువ్వు. పొంగుతున్నాయి పూరీలు పొంగినట్టు. చిన్నగా వేయాలి. వాత పడిందనుకో ఇంకొక పిండి వంట చేయడానికి కూడా చెయ్యి ఉండదు.
హ్మ్.
ఇంకొచ్చేసింది నా చేతిలోకి. ఇదిగోనండి, ఇలా రెడీ అయిపోయినాయి చెక్కలు అయితే. చెక్కల పిండి ఏంటంటేనండి కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. మెత్తగా ఉంటే మనకి కరకరలాడుతూ వస్తాయి. బరక బరకగా ఉండకూడదు పిండి ఎప్పుడైనా సరే. పిండి ఇంటికి తెచ్చిన తర్వాత కూడా జల్లించుకోవాలి. జల్లించుకుంటే బాగా వస్తాయి. ఆరిని అనుకో మంచిగా ఆరిపోవాలన్నమాట చెక్కలు. ఆరిపోతే ఇగో ఇట్లా ఇరుగుతాయి టక టక.